అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. నవంబర్ 4, 2025, ఈరోజు మంగళవారం. ఒక మూడు రకాల మిర్చి రకాలు డీలక్స్ క్వాలిటీలు ధరలు ఏ విధంగా ఉండేవో చూడండి. మీరు చూస్తున్న మిర్చి తేజ మిక్స్ అండి. రకం వచ్చేసి తేజ మిర్చి రకం. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీలు కూడా ఎక్కువగా 15,400, హైయెస్ట్ మార్కెట్ 15,500 జరిగింది. కొంచెం ఏదన్నా తేడా ఉంటే 100, 200 అయితే మచ్చుల టైంలో కొన్ని చోట్ల క్యాన్సిల్ అవుతున్నాయి, కొన్ని చోట్ల రైతులు అవ్వట్లేదు. ఇప్పుడు మీరు చూస్తుంది డీలక్స్ క్వాలిటీ, హెవీ డీలక్స్ అయితే కాదండి, డీలక్స్. ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్లో 15,400 రూపాయలు అమ్మకం జరిగింది. మచ్చు కూడా అయిపోయిందండి. క్వాలిటీ ప్రకారంగా అయితే డీలక్స్, తేజ డీలక్స్. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి 341 మిర్చి. 341 డిమాండ్ ఉందని చెప్పేసి తమిళలో కూడా చూసుంటారు. ధర కూడా క్వాలిటీకి తగ్గ ధర అన్నట్టు చూడండి. క్వాలిటీ కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి, 341 కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి. నవంబర్ 4, 2025, ఈరోజు మంగళవారం గుంటూరు మార్కెట్ యార్డ్లో 17,000 రూపాయల అమ్మకాలతో పాటు మచ్చులు కూడా జరిగిందండి. ఎందుకంటే బాగా డిమాండ్ ఉంది సీడ్ రకాల సంగతి తెలిసిన విషయమే. పొద్దున వీడియోలో కూడా చెప్పాను, కొన్ని రకాలు చూపిస్తానని చెప్పాను కూడా మీకు. కొన్ని రకాలు కూడా చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ధర కూడా మీ కళ్ళకి కట్టినట్టుగా చూపించడం జరుగుతుంది. చూడండి, క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో. డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయలు అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న మిర్చి 2043 చూడండి. 2043 మాత్రం మార్కెట్లో అమాంతంగా పెరిగిన రకాల్లో 2043 ఫాస్ట్గా పెరగటం జరిగింది. మొన్నటిదాకా చాలా తక్కువ 14,000, 15,000 అడిగిన రకాలు ఇప్పుడు ఇవాళ అదే బెస్ట్ క్వాలిటీ 17,500 రూపాయలు జరిగిందండి. డీలక్స్లు, హెవీ డీలక్స్లు అయితే 19,000, 19,500 దాకా కూడా మార్కెట్ ఉంటే, కాకపోతే మూమెంటు కొంచెం బ్యాడిగి రకాలకి బాగుంది, సీడ్ రకాలకి, బ్యాడిగి రకాలకి. ఇప్పుడు మీరు చూస్తున్న 2043 బెస్ట్ క్వాలిటీ కింద 17,500 రూపాయలు మచ్చు కూడా జరిగింది. ఆ మచ్చులు జరిగిన తర్వాతే కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీసి మీకు రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా తెలియజేస్తున్నానండి.